హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ధర్మవరం సెమీ సిల్క్ శారీస్ అండి. ఇది పళ్ళు పింక్ కలర్ వస్తుంది పళ్ళు, బ్లౌజ్ కూడా పింక్ కలర్ వస్తుంది, ప్లెయిన్ వస్తుందండి బ్లౌజ్. శారీ అంతా గ్రీన్ కలర్ వస్తుంది, గ్రీన్ కలర్ నడుము వస్తుంది, అంచులంతా పింక్ వస్తుంది. బ్రోకెట్ అండి శారీ. ఇది ఉప్పాడ పట్టు అండి. పళ్ళు, బ్లౌజ్ వస్తుంది, ఇలా బ్లూ కలర్ వస్తుందండి. శారీ అంతా ఎల్లో కలర్ వస్తుంది. సెమీ పట్టు అండి. గ్రీన్ కలర్ బార్డరు, కనకాంబరం కలర్ నడుము వస్తుంది. బ్రోకెట్ అంతా ఇలా వస్తుందండి, మీనాలు వస్తాయి, మీనా బుటాస్ వస్తాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుందండి, గ్రీన్ కలర్ వస్తుంది. మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ షేర్ చేసి బుక్ చేసుకోవచ్చు శారీస్. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి, క్వాలిటీలో కాంప్రమైజ్ ఉండదు. పళ్ళు, బ్లౌజు గ్రీన్ వస్తుంది, శారీ అంతా రెడ్ వస్తుందండి. వైట్ జరీతో బ్రోకెట్ అండి, ఇది లైన్స్ వస్తాయి. మీరు ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేసి శారీ బుక్ చేసుకోవచ్చండి. ఇదంతా సెల్ఫ్ శారీ అండి, మొత్తం కాంట్రాస్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డరు, బ్లౌజు, పళ్ళు అండి. మొత్తం శారీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలానే వస్తుంది, సెల్ఫ్ కాంట్రాస్ట్ వస్తుంది బా బార్డరు. శారీస్ మీరు నచ్చినట్లయితే అదే వాట్సాప్ ద్వారా స్క్రీన్ షాట్ చే షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. డోర్ డెలివరీ పంపిస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ కూడా మేమే ఫ్రీగా చేస్తాము. శారీ అంతా ఇలా వస్తుందండి బ్రోకెట్.
మీకు ఇంకా ఏవైనా వేరే డిజైన్స్ కావాలంటే వాట్సాప్ ద్వారా మమ్మల్ని అడిగారంటే మేము ఫొటోస్ షేర్ చేస్తాము, మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. శారీస్ కలెక్షను లేటెస్ట్ కలెక్షన్ అంతా ఉంటుందండి, అప్పుడు షేర్ చేస్తాం ఫొటోస్. మీరు అందులో ఏదైనా నచ్చినట్లయితే అదైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేస్తే మేము డోర్ డెలివరీ ఇస్తామండి శారీ. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you.